చంద్రబాబు మంత్రివర్గ విస్తరణపై హాట్ హాట్గా డిబేట్ కొనసాగుతూనే ఉంది. వైసీపీ నుంచి టీడీపీలోకి ఫిరాయించిన నలుగురు మంత్రివర్గంలోకి కొనసాగడంపై విమర్శ వెల్లుతున్నాయి. ఫిరాయింపుదారులకు మంత్రి పదవులా అని ప్రత్యర్థులు దుయ్యబడుతున్నారు. దీంతో తనపై వస్తున్న విమర్శలను ధీటుగా ఎదుర్కొనేందుకు చంద్రబాబు మీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేసి మళ్లీ ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని ఆ నలుగురిని కోరుతున్నారనే రూమర్లు వైసీపీ నుంచి సుజయకృష్ణ రంగారావు, ఎన్ అమర్నాథ్ రెడ్డి, భూమా అఖిలప్రియ, సి ఆదినారాయణ రెడ్డి టీడీపీలోకి జంప్ అయ్యారు. ఒకప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ని తెలంగాణ సీఎం కేసీఆర్ కేబినెట్లోకి తీసుకురావడాన్ని బాబు తీవ్రంగా వ్యతిరేకించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ టికెట్పై ఎన్నికైన తలసానిని మీరెలా మంత్రిగా తీసుకున్నారని ఆనాడే ప్రశ్నించారు. ఒక ఫిరాయింపుదారుని మినిస్టర్ని చేస్తారని దుయ్యపట్టాడు. అయితే ఇప్పుడు తనే ద్వంద్వ ప్రణామాలు పాటిస్తున్నారని విమర్శలు తలెత్తాయి. ఓవైపు తలసాని ఎత్తిపొడుపులు, మరోవైపు వైసీపీ అధినేత జగన్ కూడా దీన్ని తీవ్రంగా పరిగణించి ఏకంగా గవర్నర్ నరసింహన్కు మెమోరాండం కూడా సమర్పించుకున్నాడు. అలాగే బీజేపీ నేత, కేంద్ర మాజీ మంత్రి కూడా అయిన పురంధేశ్వరి ఈ అంశాన్ని హైలైట్ చేస్తూ ప్రధాని మోడీకి, బీజేపీ అధ్యక్షుడు అమిత్ షా కూడా లేఖలు రాయడం గమనార్హం.